Subbarao గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మా అన్న NTR వీక్షకుల కోసం, ఎందుకంటే మీరు పత్రికా రంగంలో చాలా కాలం నుంచి ఉన్నారు కాబట్టి, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మీరు ఈనాడులో ఉన్నట్టు తెలిసింది నాకు. ఇప్పుడు ఆ రోజు అనుభవాలు చెప్పండి సార్.
నిజం చెప్పాలంటే ఆ ఒక్క మాట వల్లే నాకు, నేను అసలు మీడియాలోకి వచ్చాను, నలభై ఏళ్ళ నుంచి మీడియాలో ఉన్నానండి. రామోజీరావు గారిని ఒక ఫంక్షన్లో కలిశాను. అప్పుడు నేను Administrative Staff College of India Bella Vista అని విద్యుత్ సౌధ ఎదుర్కొన్నా ఉంది. అందులో ఒక మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను నేను. ఆయన దగ్గరికి వెళ్ళి, కంగ్రాచులేషన్ సార్, మీరు ఒక వ్యక్తిని సీఎంగా ఒక బ్రాండ్ లాంచ్ చేసినట్టు లాంచ్ చేశారు అని నేను నా బుకిష్ నాలెడ్జ్తో, I was just twenty twenty six twenty seven years old అనేసాను నేను. అంటే ఎలాగా అని అన్నారు. అంటే ఆయన తెలియక కాదు, he wanted to know from me. అంటే హిందుస్థాన్ లీవర్ ఒక బ్రాండ్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక పద్ధతిలో ప్రమోట్ చేస్తుందండి. మీరు కూడా అసలు ఎన్టీ రామారావు గారు అయిన ఒక మహానటుడు వచ్చి రోడ్డు పక్కన స్నానాలు చేస్తూ, రోడ్డు పక్కన టీ తాగుతూ, అక్కడే టవల్తో తుడుచుకుని, బట్టలు ఆరేసుకుని, బట్టలు ఉతుక్కుని, అవన్నీ ప్రస్థానం అంతా మీరు ఈనాడులో ప్రజలకు చూపించారు. మీరు చూపించి దానివల్ల ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ప్రజల మద్దతు సంపాదించుకుని ఆయన పార్టీ ప్రభుత్వానికి రావటం వచ్చింది, ఆయన చీఫ్ మినిస్టర్ అవటం జరిగింది అని ఏదో చిన్న చిన్న రెండు నాలుగు చెప్పాను. Young man, what's your plans అని అన్నారు ఆయన. ఏం లేదండి, నేను కూడా లైన్ జాబ్కి వచ్చేస్తాను, ఇక స్టాఫ్ కాలేజీలో వచ్చాను అన్నాను. తర్వాత వన్ వీక్ టెన్ డేస్కి నాకు ఈనాడు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది.
అంటే మీకు ఉద్యోగం రావడానికి, ఈనాడులోకి ఎంటర్ అవ్వడానికి ఎన్టీ రామారావు గారు ఉపయోగపడ్డారు.
తప్పు లేదు, ఆ మాట అనొచ్చు, ఆ మాట అనొచ్చు అనమాట. రామోజీరావు గారు అంటే నాకు ఆయన, నా పేరు ప్రభాకర్ అండి, నేను చైర్మన్ రామోజీరావు గారు పి అని. మా చైర్మన్ గారు మిమ్మల్ని ఇవాళ సాయంత్రం ఆరింటికి మా ఆఫీస్కి రమ్మని చెప్తున్నారండి, పిలుస్తున్నారు. సో అది ఒక ఇంటర్వ్యూ అని కూడా నాకు తెలియదు. పిలిచారు, చాలాసేపు మాట్లాడారు. Then నేను వసుంధర పబ్లికేషన్స్ అనే సంస్థకి ఇన్ఛార్జ్గా చేరాను అనమాట.
ఓకే.
ఆ విధంగా నేను ఒక ఒక క్యాజువల్గా రెండు నిమిషాలు నేను ఎన్టీ రామారావు గారి నుంచి ప్రస్థానించడం వల్ల రామోజీరావు గారిని కలవటం జరిగింది. ఆయన వెంటనే స్పార్క్ గుర్తుపడతారని అంటారు కదా అందరూ, అలా గుర్తుపట్టి నన్ను పిలిచారు.
ఓకే. అసలు రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మీరు ఎక్కడున్నారు?
నేను ఉద్యోగం చేసుకుంటాను, విద్యుత్ సౌధ ఎదుర్కొన్నా ఉంది అడ్మినిస్ట్రేటివ్ అందరూ ఉద్యోగం చేసుకుంటున్నాను ఉద్యోగం చేసుకుంటున్నాను.
అక్కడే దాంట్లోనే దాంట్లోనే అక్కడే ఉన్నారు అప్పుడు. ఓకే.
నాకు పెద్దగా సినిమా అంటే సినిమా హీరోగా తెలుసు, ఎన్టీ రామారావు సినిమాలన్నీ చూసి, పౌరాణిక సినిమాలు చూసి పెరిగిన వాడిని నేను కూడా.
అదే ఏ ఊరండి మీది?
నాది బందర్ దగ్గర చెన్నూరు అని ఊరు, మా ఇంటి పేరు కూడా చెన్నూరే.
చెన్నూరు.
బందరు అంటే పామర్ పామర్రు దగ్గర వస్తుంది.
పెనుమల్లి పెనుమల్లి అక్కడ.
అయితే ఏంటంటే అక్కడ మనుషులు లేరు, ఆస్తులు లేవు. మా తాతగారు అక్కడ ఉండేవారు. మా తాతగారు ఆ ఊళ్ళో కర్ణికం చేశారు. ఆ విధంగా ఊరు తెలితే మా ఫాదర్ అంటే ఎల్ఐసిలో ఉన్నారు. ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో ఉండటం వల్ల మేము అనేక చోట్ల ఉన్నాం.
ఓకే.
నేను కూడా చదువుకోవటం రామచంద్రపురంలో చదువుకున్నాను, గుంటూరు హిందూ కాలేజీలో చదువుకున్నాను.
ఓకే.
తర్వాత నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకుని హైదరాబాద్ ఉద్యోగానికి వచ్చాను.
అంతేగాని అంటే ఎన్టీ రామారావు గారు అంటే నా అభిమానం అట్లాంటివి అప్పుడు చిన్నప్పుడు ఉండేది కాదా?
ఉండేది ఉండేది.
అది మామూలే.
ఎన్టీ రామారావు మీద అభిమానం లేకుండా లేనివాడు ఎవరున్నారు అసలు ఆ రోజుల్లో? ఇప్పుడు అది అది అలాగే ఉన్నది అసలు.
అదే అదే.
ఎందుకంటే పౌరాణిక సినిమాలు చూసి ఆ డైలాగులన్నీ చెప్పి ఆ విధంగా పెరిగిన వాళ్ళే కదా అందరూ, ఆ విధంగా పెరిగిన వాళ్ళే.
అదే. ఒకటండి, ఇప్పుడు రా మీరు ఈనాడులో చేరారు, రామారావు గారి ఇంటర్వ్యూలోనే ఫస్ట్ ఇంటర్వ్యూలోనే రామారావు గారి ప్రస్తావన వచ్చింది. మరి ఈనాడు పత్రిక తెలుగుదేశం పార్టీ సక్సెస్లో ఈనాడు పత్రిక పాత్ర కానీ, ఒకవేళ ఎన్టీ రామారావు గారి జర్నీ కానీ అక్కడ చూస్తే మీకు ఏమనిపించింది అసలు? మీరు మాట్లాడారు, చెప్పారు కదా.
నేను ఇచ్చిన ఆ చిన్న వన్ వన్ లైన్ స్టేట్మెంటే నన్ను ఆయనతో కనెక్ట్ చేసింది. అయితే నేను ఉద్యోగపరంగా ఉద్యోగం చేసుకుంటున్నాను. ఈనాడు సంస్థలో ఒక ఒక మిడిల్ మేనేజ్మెంట్లో ఉండే ఒక మేనేజర్గా గుర్తింపు వచ్చింది. నా పనులు చేసుకుంటూ నేను ఐదేళ్ళు ఉన్నాను అనమాట.
ఓకే.
అయితే ఏంటంటే ఈనాడు స్టాండ్, రామోజీరావు గారి ప్రిన్సిపల్స్, రామోజీరావు గారి ఎడిటోరియల్ పాలసీస్ అవన్నీ క్షుణ్ణంగా ఆయనతో పని చేస్తూ అర్థం చేసుకున్నాను నేను. ఆయన ఏంటంటే దేనికి భయపడే వ్యక్తి కాదు, ఎవరికి భయపడే వ్యక్తి కాదు, ఎవరి దగ్గరికి వెళ్ళే వ్యక్తి కూడా కాదు.
ఓకే.
ఆ విధంగా
ఎన్టీ రామారావు గురించి రామోజీరావు గారు ఎప్పుడన్నా ఏమన్నా అంటాం మీరు విన్నారా?
అంత డిస్కషన్లో
ఎప్పుడు జరగలే. అంటే మీరు పరోక్షంగా వింటాం కానీ పరోక్ష
వరుసగా ఆయన ఏం చెప్పారంటే, ప్రభుత్వానికి పత్రిక దాని రోల్ ప్లే చేసింది, అయిపోయింది, ప్రభుత్వం వచ్చేసింది, మనం ఓ పత్రిక పత్రికలాగానే ఉంచుదాం, మనం పత్రికలాగా ఉంచుదాం, వాళ్ళు చేసే మంచి పనులు చెప్దాం, వాళ్ళు తప్పు చేస్తే వేలెత్తి చూపుదాం అని చెప్తుండాలి ఎడిటోరియల్.
ఓకే. ఓకే. అప్పుడు ముఖ్యమంత్రి గారు రామారావు గారు ఉన్నారు కాబట్టి అప్పుడు సపోర్ట్ ఇచ్చాం అంతవరకే, ఇక నుంచి మన పాలసీ ఇది,
మన పాలసీ అలాగే చెప్పారు అనమాట. అంటే ఆయన బేసికల్గా ఆయన కాంగ్రెస్కి అగెనెస్ట్ ఆయన మెంటాలిటీ. ఇందిరాగాంధీని ఫైట్ చేసి రామోజీరావు గారు ఇందిరాగాంధీని ఆ రోజుల్లో ఎదురు తిరిగి మాట్లాడిన పత్రిక, మాట్లాడిన వ్యక్తి రామోజీరావు గారు.
రామోజీరావు గారి మెంటాలిటీ.
ఆవిడ నోటీస్ కూడా వెళ్ళింది, ఢిల్లీ ఢిల్లీ నోటీస్ కూడా వెళ్ళింది. అది మా
ఒక విధంగా రామారావు గారికి సపోర్ట్ ఇవ్వడానికి కారణం కూడా అదే ఉండొచ్చు కదా, అంతే కదా.
అదే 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 ఉండొచ్చు, అదే అదే ఉండొచ్చు,
రామారావు గారి మీద ప్రేమతోనో లేకపోతే ఇంకోటో కాదు.
ఆ విధంగా ఆ విధంగా అయింది. ఆయన మొదటి నుంచి కూడా ఏంటంటే వాళ్ళు చేస్తుంది తప్పు అని చెప్పి చూపించేవాళ్ళు అనమాట, తప్పు అని చూపించేవాళ్ళు, అలా జరిగేది.
అదే.
అయితే ఏంటంటే నేను ఎక్కువ ఈనాడులో కాకుండా నా నా పత్రికలు సితార, విపుల, చతుర, అన్నదాత, ఆ పత్రికలు ఆ పత్రికల మేనేజ్మెంటు దాంట్లో నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు.
ఓకే.
ఆయనతో రిపోర్ట్ చేస్తూ అన్ని పనులు చేసుకునేవాడిని నేను.
రామారావు గారిని కలిసారు ఎప్పుడైనా NTR గారిని?
ఆ ఆ టైంలో కలవలేదు, ఆ టైంలో కలవలేదు.
అసలు ఎప్పుడు కలవాలా? ఏ టైంలో కలిసారు పోనీ?
ఆ తర్వాత ఉదయం న్యూస్ పత్రిక, ఉదయం పేపర్ కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దాసరి నారాయణరావు గారు ప్రారంభించారు.
అవును.
అది కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎనభై తొమ్మిదిలో దాన్ని మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, ఆయన Congress M P, Balaji group, distilleries అవన్నీ ఉన్నాయి కదా, వారికి అమ్మేశారు.
అవును.
నేను ఈనాడులో జనరల్ మేనేజ్మెంట్లో ఉండటం వల్ల నన్ను తీసుకున్నారు వాళ్ళు.
ఓకే.
నేను ఉదయం సంస్థకి కార్పొరేట్ జనరల్ మేనేజర్గా చేరాను, హెడ్డింగ్ ఎంటైర్ ఉదయం.
హ్మ్.
ఒక టూ ఇయర్స్ తర్వాత నా డెసిగ్నేషన్ కూడా చీఫ్ ఎగ్జిక్యూటివ్ చేశారు. చూశాను, అప్పుడు కలిశాను.
ఓకే.
అది కూడా ఎలా జరిగిందంటే, మేము ఏదో ఒక ఎక్స్పెరిమెంట్స్ చేసి పత్రికలను పెంచాలి, మా మా ఉద్యోగం అది.
హ్మ్.
ఈనాడులో ఉన్నప్పుడు అదే చేశాను, సితారా, విపుల, చతుర, అన్నదాతలకి అదే చేశాము. ఉదయం చేరంగానే జేరి చేరంగానే అదే చేస్తున్నాం.
హ్మ్.
అప్పుడు ఈ కార్పొరేట్ కంపెనీలను కొంచెం కనెక్ట్ అవటం అవన్నీ చేసేవాడిని నేను. ఆ విధంగా ఐటీసీతో కనెక్ట్ అవటం, వజీర్ సుల్తాన్ అప్పట్లో అవే కార్పొరేట్స్, ఇప్పుడు కనెక్ట్ అయ్యి మేము ఏంటంటే ఇలా సినిమా క్యాలెండర్స్ వేస్తామని ఒక ప్రపోజల్ ఇచ్చాను నేను వజీర్ సుల్తాన్ వాళ్ళకి.
అవును. ఓకే.
వాళ్ళు ఏంటంటే కింద వజీర్ సుల్తాన్ స్ట్రిప్ వస్తుంది, మనం ఏంటంటే ఈ పెద్ద హీరోలందరితో కలిపి వస్తాం.
హ్మ్.
అది నేను జేరి చేరిన వెంటనే నైంటీలోనే క్యాలెండర్ వేద్దాం అనుకున్నాం.
ఓకే. హ్మ్.
అంటే నైంటీ వన్కి క్యాలెండర్ అనమాట. నేను నైంటీలో చేరాను, నైంటీ వన్కి క్యాలెండర్ వేద్దాం అనుకున్నాం.
అదే. హ్మ్. అప్పుడు ఎన్టీ రామారావు గారు
అప్పుడు ఎన్టీ రామారావు గారు సామ్రాట్ అశోక సినిమా చేస్తున్నారు.
అవును. అప్పుడు అధికారంలో లేరాయన.
లేరు, అధికారం లేరు, ఓడిపోయారు, అధికారం లేరు ఆయన, అధికారం లేరు.
ఎయిటీ నైన్‌లో ఓడిపోయింది కదా తెలుగుదేశం పార్టీ. అవును. హ్మ్.
శివరంజన్ ఎడిటర్ బాలరెడ్డి అని ఆయన ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళారు.
ఓకే.
వెళ్ళి అప్పుడు రామకృష్ణ సినీ స్టూడియోస్ ఉండేది రామ్నగర్ ముందర, ఆర్టీసీ క్రాస్ రోడ్ దాటిన తర్వాత కొంచెం పక్కన ఉండేది, ముషీరాబాద్ వెళ్ళే దారిలో, ముషీరాబాద్ దారిలో వెళ్ళి వేద్దామంటే ఆయన మా బాలరెడ్డి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయనకి.
హ్మ్.
రామారావు గారు లేదు నా ఒక్కడిదే వేయండి, మిగతా వాళ్ళతో నేను కలవను అని చెప్పారన్నమాట.
హ్మ్. ఓకే.
సో వెనక్కి వచ్చేసారు. వెనక్కి వచ్చి నేను నా దగ్గరికి వచ్చి చెప్పారు, ఇలాగ ఇలా కలిశాను, కలిస్తే ఆయన వద్దన్నారు, వేస్తే నాది వేయండి లేకపోతే లేదన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎంత లేదైనా కూడా చాలా పెద్ద నటుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన దగ్గరికి వెళ్ళబోతే గొడవే లేదు, వెళ్ళి అడిగి ఆయన చెప్పింది వినకపోతే తప్పు అవుతుంది అది.
హ్మ్. అదే.
నేను నేను ఇంకా చాలా కాన్ఫిడెంట్గా లేదులే బాలరెడ్డి, మనం నేను వస్తాను, నేను కన్విన్స్ చేస్తాలే.
హుహు.
వెళ్ళి మళ్ళీ వెళ్ళాం, మేము ఇద్దరం వెళ్ళాం.
ఓకే.
వెళ్తే నన్ను పరిచయం చేశాడు మా సుబ్బారావు గారు. నేను కొంచెం ఉదయం గురించి అవి అని కబుర్లు అని చెప్పి, సార్ ఇలాగా క్యాలెండర్ వేస్తున్నాం సార్, అని అంతా అందరూ ఉంటారు, ఫస్ట్ నెల మీదే వస్తుంది, ఇంకా మన బాలకృష్ణ బాబు కూడా ఉంటాడు అని నేను కొంచెం ఏదో మార్కెటింగ్ కొంచెం పిఆర్ మాట్లాడుతున్నమాట.
హ్మ్. ఓకే.
సడన్గా చాలా కోపం వచ్చేసింది ఆయనకి.
ఆహా!
కోపం వచ్చేసి రివాల్వింగ్ చైర్ గిర్రని తిరిగేసి బాలరెడ్డి వంక చూసి, మీ పై ఆఫీస్ అని తెస్తే మేము ఒప్పుకుంటాం అనుకున్నారా, మేము ఒప్పుకోం, ఇక మీరు వెళ్ళొచ్చు అనేసాడు.
<laughs>
నా మొదటి మొదటి మీటింగు అంత భయం అలా జరిగింది ఆవిడ, చాలా భయం వేసింది.
<chuckles>
అలా కాదు సార్ మీరు వెళ్ళొచ్చు అనేసాడు అంతే.
హ్మ్.
ఇక తర్వాత మళ్ళీ మాట్లాడలే.
ఆహా!
ఇక మేము వచ్చేసి తర్జన భర్జనలు పడి ఒక్క సామ్రాట్ అశోక కోసం ఒక క్యాలెండర్ వేసి, మళ్ళీ మిగతా అందరి హీరోలు హీరోయిన్లతో మళ్ళీ ఇంకో క్యాలెండర్ పన్నెండు మందితో వేసి ఇంకో క్యాలెండర్ వేసాం, రెండు క్యాలెండర్లు వేసాం.
ఓహో!
అప్పుడు ఆయన కొంచెం శాంతపడ్డారు శాంతపడ్డారు ఎందుకంటే ఆయన మాట.
<unintelligible>